తమిళనాడులోని విల్లుపురం జిల్లాలో అముదా ట్రాన్స్పోర్ట్ నుంచి 2 డీజిల్ బస్సులు ప్రయాణికులకు కాలుష్యరహిత ప్రయాణాన్ని అందించేందుకు సిద్ధమయ్యాయి. విల్లుపురం, తిరుకోవిలూర్, తిండివనం మరియు ఇతర ప్రాంతాల్లో ప్రయాణిస్తూ సుమారు రోజుకు 400 కిలోమీటర్లు తిరిగే ఈ బస్సులు ఇక నుంచి పూర్తిగా Megha Gas వినియోగిస్తూ పూర్తి CNG బస్సులుగా మారిపోయాయి. ఇలా కంప్రెస్డ్ Natural Gas వినియోగిస్తూ రోజువారీ ఇంధన ఖర్చులు 2500 వరకు ఆదా చేస్తున్నారు నిర్వాహకులు. అంతేకాదండోయ్, తక్కువ ఉద్గారాలను విడుదల చేస్తూ ఆయా ప్రాంతాల్లో కాలుష్యరహిత వాతావరణాన్ని పెంపొందించడంలో తమ వంతు పాత్ర పోషిస్తున్నాయి. ఇలా తమిళనాడులోని తిరువన్నామలై జియోగ్రాఫికల్ ఏరియాలో పలుచోట్ల CNG స్టేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు త్వరలోనే మరిన్ని స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావటం ద్వారా ఈ ప్రాంత వాహనదారుల Compressed Natural Gas అవసరాలు తీర్చేందుకు అన్ని ఏర్పాట్లు శరవేగంగా చేస్తోంది Megha Gas.